ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఊహించడం ఎవరి సాధ్యం కాదు. ముఖ్యంగా అనంతపురం జిల్లా రాజకీయాలు గురించి మాట్లాడుకుంటే జేసీ కుటుంబం పెను పేరు వినపడకుండా ఉండదు. దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలను శాసిస్తున్న జేసీ సోదరులు ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచారు. జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారనే ప్రచారం సోషల్ మీడియాలోనూ, రాజకీయ వర్గాల్లోనూ జోరుగా సాగుతుంది. ఈ ప్రచారం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. పవన్ రెడ్డి వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని వార్తలు రావడం ఒక ఎత్తు అయితే, దీనిపై స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి స్పందించి క్లారిటీ ఇవ్వడం మరో ఎత్తు. ప్రస్తుత సమీకరణాల దృష్ట్యా జేసీ పవన్ రెడ్డి వైసీపీలోకి వస్తే అది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వెయ్యి ఏనుగుల బలంగా సమానమని విశ్లేషకులు భావిస్తున్నారు. నిజానికి జేసీ కుటుంబానికి అనంతపురం జిల్లాలో తిరుగులేని కేడర్ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన ఈ కుటుంబం రాష్ట్ర విభజన అనంతరం తెలుగుదేశం పార్టీలో చేరింది. అయితే గత కొంతకాలంగా మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో జేసీ పవన్ రెడ్డి తన భవిష్యత్ కార్యాచరణపై పునరాలోచనలో పడ్డట్టు తెలుస్తుంది. యువనేతగా పవన్ రెడ్డికి నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది. ఆయన గనుక వైసీపీలో చేరితే రాయలసీమ ప్రాంతంలో, ముఖ్యంగా అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీకి గట్టి దెబ్బ తగులుతుందని చెప్పవచ్చు. జగన్ నాయకత్వంపై నమ్మకంతో పవన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోబోతున్నారనే ఊహాగానాలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. ఇదే సమయంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన క్లారిటీ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. తన కుమారుడు రాజకీయ భవిష్యత్తు గురించి వస్తున్న వార్తలపై ఆయన తనదైన శైలిలో స్పందించారు. రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదని చెబుతూనే సరైన సమయంలో సరైన నిర్ణయం ఉంటుందని ఆయన సంకేతాలు ఇచ్చారు. ఒకవేళ జేసీ పవన్ రెడ్డి వైసీపీ కండువా కప్పుకుంటే జగన్కు అదనపు బలం లభించినట్లే. ఇప్పటికే జిల్లాలో బలమైన నేతలు ఉన్నప్పటికీ జేసీ వంటి ఉద్దండుల అండ దొరికితే రాబోయే ఎన్నికల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని ఆ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఒకసారి ఒక సామాజిక వర్గం ఓట్లను ఆకర్షించడంతో పాటు యువతలో ఉన్న క్రేజ్ జగన్కు పెద్ద ప్లస్ అవుతుంది. వైసీపీకి ఉన్న సంస్థాగత బలానికి జేసీ కుటుంబం యొక్క వ్యూహాలు తోడైతే అది ప్రత్యర్థులకు ఊహించని షాక్ అవుతుంది. రాయలసీమ రాజకీయం ఎప్పుడూ పౌరుషాలకు ప్రతిరూపంగా ఉంటుంది. అటువంటి చోట బలమైన ప్రత్యర్థులు ఒకటవడం అంటే అది అధికార పార్టీకి కొండంత అండ. ఈ పరిణామం జగన్కి వెయ్యి ఏనుగుల బలం ఇస్తుందనడంలో సందేహం లేదు. క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు సైతం ఈ మార్పు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజకీయాల్లో సమీకరణాలు వేగంగా మారుతున్న తరుణంలో జేసీ పవన్ రెడ్డి అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందా అని అందరూ వేచి చూస్తున్నారు. మొత్తానికి జేసీ ప్రభాకర్ రెడ్డి మాటలు మరియు పవన్ రెడ్డి అడుగులు చూస్తుంటే ఏపీ రాజకీయాల్లో ఒక భారీ మార్పు రాబోతుందని స్పష్టమవుతుంది. ఇది నిజమైతే మాత్రం అనంతపురం జిల్లాలో వైసీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.